Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో డిసెంబర్లో వచ్చే బ్యాంక్ హాలిడేస్ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ఏ ఏ రోజు ఏ ఏ స్టేట్స్లో బ్యాంక్స్ అనేవి క్లోజ్ చేస్తారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఫస్ట్ ఇక first December two thousand twenty four so అన్ని స్టేట్స్లో హాలిడే అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ థర్డ్ డిసెంబర్ ట్యూస్డే, ఇక గోవాలో హాలిడే అయితే ఉంటుంది, ఎందుకంటే feast of Saint Francis Xavier. ఇక next tenth December human rights day సందర్భంగా అక్రాస్ ఇండియా అంటే సో ఇండియాలోని ప్రతి స్టేట్లో ప్రతి బ్యాంక్ అనేది క్లోజ్ అయితే ఉంటుంది. ఇక next eleven December Wednesday UNICEF birthday కారణంగా సో ప్రతి బ్యాంక్ అయితే క్లోజ్ అయితే ఉంటుంది. ఇక friends, eighteen December Wednesday Guru Ghasidas Jayanti కారణంగా చండీగఢ్లోని బ్యాంక్స్ అన్నీ హాలిడే అయితే ఉంటుంది. ఇక friends, nineteen December Thursday Goa liberation day కారణంగా గోవాలో హాలిడే అయితే ఉంటుంది. ఇక friends, twenty four December Tuesday Christmas Eve కారణంగా మిజోరంలో అలాగే మేఘాలయలో బ్యాంక్స్ అనేవి క్లోజ్ అయితే ఉంటాయి. ఇక ట్వంటీ ఫోర్ డిసెంబర్ రోజున అంటే twenty four December Tuesday Guru Tegh Bahadur's martyrdoms day కారణంగా పంజాబ్ మరియు చండీగఢ్లో హాలిడే అయితే ఉంటుంది. ఇక friends, twenty fifth December Wednesday Christmas కారణంగా ప్రతి స్టేట్లో బ్యాంక్స్ అనేవి క్లోజ్ అయితే ఉంటాయి. ఇక next twenty six December Thursday Kwanzaa కారణంగా సో ఇండియాలోని ప్రతి స్టేట్లో బ్యాంక్ అయితే క్లోజ్ అయితే ఉంటుంది. ఇక next twenty six December Thursday Boxing Day కారణంగా ఇండియాలోని ప్రతి బ్యాంక్ అయితే క్లోజ్ అయితే ఉంటుంది. ఇక థర్టీయత్ డిసెంబర్ మండే తాము లోసార్ కారణంగా సిక్కింలో హాలిడే అయితే ఉంటుంది. ఇక friends, thirty first December Tuesday New Year's Eve కారణంగా మిజోరంలో అన్ని బ్యాంక్స్ అయితే క్లోజ్ అయితే ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇవి డిసెంబర్లో వచ్చే బ్యాంక్ హాలిడేస్. సో ఫ్రెండ్స్, ఇవి కొన్ని స్టేట్స్లో కొన్ని రోజులు హాలిడేస్ అయితే ఉంటాయి. అలాగే మరి కొన్ని స్టేట్స్లో బ్యాంక్ అయితే వర్కింగ్గా అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.